Jagtial రూరల్ మండలము పొలాస శివార్లో ఉన్న సహస్రలింగాల దేవాలయంలో వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సరస్వతీ మాతకు పంచామృతాభిషేకం నిర్వహించారు. ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. అమ్మవారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమాన్ని వేద ఆశీర్వచనం నిర్వహించారు.
శ్రీ మహాలక్ష్మీ ఓం ఆయనే పరాయణే దుర్వారోహం కృష్ణదా ఓం ఆప్యాయ సమేత సుతస్తోమ దృశ్యం వసంత పంచమి పర్వకాలే మల్లెమాలాం సమర్పయామి.
నిండు మనసుతో నిన్ను కొలిచినాను మారతులు కొనుమా, నిండు మనసుతో నిన్ను కొలిచిన నువ్వు రావమ్మా, సంపదలే అమ్మ నీవేగా అనురాగ దేవతగా.
భగవాన్ సర్వాత్మక సర్వోదరి సరస్వతి దేవతాభ్య చక్షుదోరకం విసృజేత్. పునః పూజాం కరిష్యే. ఒకరినంపితమేమి పునః పూజాం కరిష్యే. ఛత్రం శ్యామలం నృత్యం గీతం వాద్యం మాంగళికం దర్పణం సమస్త రాజోపచారార్థే భక్తోపచారార్థే శక్త్యోపచారార్థే అభ్యుదాం సమర్పయామి. పర్యాప్య అనంతరాయ సర్వస్వ మోదరార్థమత్తమపర్భూత సర్వస్యార్థే సర్వస్య దిక్కే సర్వమేవ తేనా నోతి సర్వం చేతి దేవస్యాః దేవ్యాః అనంతానంత భవతు సర్వే.
ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
వర్ధయేన వర్ధయంతే శతమేన భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతమాయో విష్ణోః దదాతు పశుపతిం పశుం దదాతు కుబేరస్య ధనం దదాతు సర్వదేవతామృతం దదాతు సర్వదిగ్భాగే బ్రహ్మాదేవతాం శత్రుజయం మిత్రదేవపతి ధనం ధాన్యం పశుం బహులాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ఓం శ్రీ సరస్వతి మాతాయే నమః.
ఓం నమ శివాయ. సహస్ర లింగాల దేవాలయంలో వసంత పంచమి సందర్భంగా మహాసరస్వతి మాతకు ఉత్సవమూర్తికి భక్తులచే స్వయంగా పంచామృత అభిషేకం చేయించాము. అమ్మవారిని అలంకరించి మంగళహారతులు శక్తి అనుసారం నైవేద్యం సమర్పించి అందరికీ శుభం కలగాలి, అందరం ఆరోగ్యంగా ఆనందంగా ఐశ్వర్యంగా చెప్పి ఆ తల్లిని కోరుకున్నాము. ఆ తల్లి కూడా వచ్చి దర్శించుకున్న వాళ్ళకి మాత్రం తప్పకుండా కోరికలు నెరవేరుస్తారని చెప్పి తెలుస్తుంది, పబ్లిక్ చెప్తున్నారు. మరి అందరికీ కూడా శుభం కలగాలని మేము కోరుకున్నాము. వచ్చి దర్శించండి, తరించండి. బోలో సరస్వతి మాతాకి జై.